హలో ఎవ్రీవన్, ఇప్పుడు మేమైతే చేనుకి వెళ్తున్నాము. కాకరకాయల సీజన్ కదా ఇది. మాకు ఇక్కడ దొరుకుతాయి, బాగా దొరుకుతాయి.
చాలా బాగుంటాయి, గుడ్ టేస్ట్.
టేస్ట్ కూడా చాలా బాగుంటాయి కర్రీ చేసుకుంటే, ఫ్రై చేసుకుంటే.
అమ్మా, ఇది చూడు ఎంత పెద్దగా ఉందో.
సో సీజన్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అనుకుంటా వెళ్ళడము. ఎస్, ఫస్ట్ టైమే.
అమ్మ, ఇది చూడు ఒకసారి ఇట్లా పెడితే ఇంకా వర్షం
వానలు అయితే లేవు సరిగ్గా, మేబీ దొరుకుతాయో లేదో. చేను మీద అంతా గ్రీనరీ కనిపిస్తుంది కానీ కాకరకాయలు ఉంటాయో లేవో. మా ఎదురు బజార్ వాళ్ళు అయితే వెళ్ళి రెగ్యులర్గా వెళ్ళి తెచ్చుకుంటున్నారంట.
తెలీదు,
అది మందులేని పంట కదా, మందులేని పంట కదా, సో దొరుకుతాయో లేదో.
నాకైతే తెలీదు. ఓ అమ్మ, ముళ్ళు గుచ్చుకుంది.
జాగ్రత్త జాగ్రత్త.
పంత పిగ్గులేడు
బా దారంతా బురద బురద. వామ్మో అయ్యో.
గుర్తయింది.
చేనికైతే దగ్గరికి వచ్చేసినాము. ఏమో డౌటే, కనపడడం లేదు. గ్రీనరీ కనిపిస్తుంది.
1 km ఇది దూరం చేను కాడికి.
1 కిలోమీటరా? ఇదిగో ట్రైన్ పోతుంది, ట్రైన్ పోతుంది, కనిపిస్తుందా? Train train train.
నేను బాయ్ బాయ్.
మేము రోజు ఒక 10 సార్లనే చూస్తాం అబ్బా ట్రైన్ మా ఇంటికాడ నుంచి.
ఇక్కడ చెట్టు ఉంది.
అమ్మ, నేను, మా సుమ, మా పక్కింటి ఆంటీ అందరం కలిసి వెళ్ళిపోతున్నాము.
బాయ్ Train bye.
I hope దొరకాలనే చూస్తున్నా.
ఇక్కడ చూడు ఎంత.
చేను దిగబడి పోతుందేమో అనుకున్నా కానీ డ్రైగానే ఉంది కదా, కాస్త డ్రైగానే ఉంది.
నేను కూడా డ్రైగానే ఉంది.
ఆంటీ ఇద్దరేమో వెతుకుతూ ఉన్నారు. అదిగో అమ్మ, మా అమ్మ పెద్ద సంచి తీసుకొచ్చింది, ఎన్ని దొరుకుతాయో అన్నట్టుగా.
ఇది ఊబి లెక్క ఉంది చూడు, భలే ఉంది ఇటు.
సుమా
అమ్మ, నేను తీసుకొచ్చిన కదా ఒకటి సంచి, సెల్లుంది దాంట్లో.
ఏడబెట్టినావు? అమ్మమ్మ బ్యాగ్లో పెట్టి భయపిస్తావా నన్ను? ఓ జాగ్రత్త, వాటి కింద తేళ్లుంటాయి.
అమ్మ నేను రానైతే
ఏం కాదు, తిరిగేసి చూడాలి, డైరెక్ట్ చేయబెట్టకూడదు. తిరిగేసి కాయలున్నా లేదో వెతకాలి. బా వెతుకుదాంపా. స్టార్ట్.
తిరిగేసిర్రు ఏమంటే ఇంగీడ.
చెట్టు బాగా తిరిగేసిండ్రు. మన మొక్కలమా అసలుకి ఈ సీజన్లో అయితే కూలీలు పెట్టి మరీ కాయలు కోపిస్తారు. ఇదో వ్యాపారం. అదిగో ముక్కరాయి తీసి పెట్టుకో చిన్నగా. ఏది ముక్కరాయి? మేమైతే చిన్నప్పుడైతే ముక్కరాయి పెట్టుకునే వాళ్ళం.
నేను అదే అనేది ముక్కురాయి చెట్టు అదే.
ఏది సిగ్గుపడవాకి?
ఇట్లా ఇట్లా కొయ్యి, ఇట్లా.
నాకొక్క ఈ చెట్టు చానునే కొయ్యండి ఎవరన్నా.
అంతా ఇగురు కోసిన.
అయ్యమ్మ, ఒక్క కాయ చెట్టుకు ఒక్క కాయ, చెట్టుకు ఒక్క కాయ అయితే ఎన్ని చెట్లు ఎతకాలా మనము? ఈ చెట్టుకు కొన్ని అయితే ఉన్నాయి. చెట్టు అస్సలు తిరిగేలే, మట్టి 4 సార్లు కడిగితే కానీ పోదు
దీనికి ఒకటి ఉంది.
మట్టి
చెట్టు. ఓయమ్మో, వాన మొదలైంది. 4 కాయలు కోసుకోలేదు, వాన మొదలైంది. ఓయమ్మో, అక్కడొకటి అక్కడొకటి అక్కడొకటి, కళ్ళు పొడుచుకుంటే కూడా కనపడ్డంలే. దేవుడా, ఇక్కడ ఏమున్నాయో అసలు. చెట్టు అంతా తిరిగేసి యాడించి వస్తాయి ఏందో. ఆరోగ్యానికి అయితే మాత్రము షుగర్ వాళ్లకు సూపర్ అన్నమాట ఇది. ఇంట్లో వాళ్ళ కోసమని నడుము పడిపోతాయి కోసేసరికి మాత్రం. పోతే కొంచెం కనిపిస్తాయేమో ఎదురుగా, కొంచెం ముందుకు వెళ్దామా?
అదే నేనన్న ఆ చేనుకేమో నేనన్నది.
ఇక్కడ ఏమైనా ఉన్నాయా?
ఈడ లేవు, ఈడన్నీ.
లేవు. రే చాలు ఉన్నాయి రే, చెట్లు ఇప్పుడు గమనిస్తూ ఉన్నాయి రే.
ఇదిగో ఇదిగో ఇదిగో. అయ్యో మమ్మ ఆగుమా.
ఉన్నాయిరా
అదో
చెట్లు చాలా ఉన్నాయి, ఈ చెట్లు మాత్రము. ఓ చెట్టు తిరిగేస్తే ఇన్ని కాయలు, ఓ 10 ఉంటాయి. అది కూడా డ్రై అయిపోయింది. చీమలు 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 చీమలు.
దాంట్లో ఉంటాయా కాకరకాయలు? దీంట్లో లేవు అట్టుంది.
అయినా కాకరకాయ రాయి దొరికిందే.
కాసరకాయ రాయా గడ్డనా? కాసరకాయ గడ్డ దొరికితే ఏం చేస్తావు? ఇంటికి తీసుకొచ్చి ఇంటి ముందు నాటుతావా? అట్లాంటి 100 గడ్డలు నాటినా. అబ్బో, కనపడకుండా బాగానే కోసినావు కదా మా సిరికూర. అబ్బో, కాసరకాయలు ఒక మనిషికి అయితే ఏమా?
ఇంకా కాసేపు కోసినాక మీరు వస్తుంటే ఇంకా నేను గబగబా ఇంకా.
అవునులే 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 అవునులే.
నువ్వు కూడా కోసింటే సిరుకూర
యాడ సుమనంగా పోదాంపా పోదాంపా, ఇంకా అదే పంచాయతీ.
దీని బదులు ఈ కాకరకాయలు
కొన్ని కాయలు మా ఆయనకైతే ఏమమ్మా, నలుగురం కోస్తే కానీ ఒక మనిషికి కాలే. ఇవే ఒక్కళ్ళతో వస్తుంది. రేపు ఫ్రై చేద్దామా, పప్పు చేసిమా?
వస్తుంది. అది ఎవరికి కొంతమందికి ఒకరు ఇద్దరికి వస్తుంది అది.
ఇద్దరికి వస్తుందా?
అంతంతా ఇద్దరికే వచ్చేది.
ఆహా, అయితే రాత్రికి.